Welcome to Pragathi News. అమెరికాలో తెలుగు విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం మాదన్నపేటకు చెందిన బండి వంశీ అనే యువకుడు అమెరికాలో అనుమానాస్పద స్థితిలో మృతి. అతడు ఉంటున్న అపార్ట్మెంట్లోని గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కారులో శవమై కనిపించిన వంశీ.
వంశీకృష్ణ అనే అబ్బాయి ఉన్నత చదువులకై అమెరికా పోవడం జరిగింది. అతను అనుమానాస్పదిగా మరణించిన వార్త మాకు తెలియడం జరిగింది. కావున రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు దీనిపై స్పందించి దీని సమగ్ర విచారణ జరిపించగలరని కోరుకుంటూ మా అబ్బాయిని మాకు అందించాలని వేడుకుంటున్నాము.
చెందిన బండి వంశీ ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళడం జరిగింది. అక్కడ అనుమానాస్పద స్థితిలో మరణించడం జరిగింది. దీనిపైన పూర్తిస్థాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిస్థాయి విచారణ జరిపి ఆ యొక్క కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకోవాలని, మరియు ఆ యొక్క మృతదేహాన్ని కూడా ఆ యొక్క కుటుంబ సభ్యులకు వీలైనంత త్వరలో అందించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాము.
నేను మండ రఘుపతి, మాదన్నపేట గ్రామం మాది. బండి వంశీ అనే అబ్బాయి అనుమానాస్పదంగా చనిపోయిన అమెరికాలో మాకు వార్త వచ్చింది. దాని విషయంలో మాకు అనుమానంగానే ఉంది. అతను చనిపోయేటోడు కాదు, అంత పిరికివాడు కూడా కాడు. వాడేదో మిస్టరీగా జరిగింది. దానివల్ల మాకు ఆ రాష్ట్ర రాజకీయ నాయకులు కానీ, ఎవరు కానీ, పెద్దలు కానీ, మినిస్టర్లు కానీ మాకు కొంచెం సహాయం చేసి అది తెలుసుకోగలరని మేము వాళ్ళకు నమస్కరించి చెప్తున్నాం.
AR Digital Home Needs and Furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి 10,000 రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
80,000 రూపాయలు విలువ కలిగిన double cot dressing table, 32 inches Android TV, 3 set sofa కేవలం 39,999 రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, 0% ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు AR Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.